డిసెంబర్ 9 తెలంగాణ ఉద్యమ ఘట్టంలో ఒక చరిత్రాత్మకమైన దినం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ మొదలు పెడుతున్నాము అని చెప్పి సాక్షాత్తు హోంమంత్రి గారు ప్రకటన ఇచ్చిన రోజు. అలాగే రాష్ట్ర శాసనసభ కొలువు తీరి సంవత్సరమైన రోజు, ఎమ్మెల్యేలు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరమైన రోజు, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి జన్మదినం. గత 10 సంవత్సరాలుగా అధికారికంగా తెలంగాణ తల్లి రూపం గురించి, తెలంగాణ తల్లి ఆవిష్కరణ గురించి ఎలాంటి ప్రక్రియ జరగకుండా త్రిశంకు స్వర్గంలో తెలంగాణ తల్లిని పెట్టడం జరిగింది. 2006 ప్రాంతంలో ఉద్యమానికి ఒక ప్రతీక కావాలి, తెలుగు తల్లికి వ్యతిరేకంగా, ఆ భావానికి వ్యతిరేకంగా మనకు ఒక తల్లి ఉండాలన్న భావన ఆ రోజు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఒక తెలంగాణ తల్లికి రూపకల్పన చేసింది. ఆ రోజే ఎంతోమంది మేధావులు, విద్యార్థులు, విజ్ఞానులు ఆ రూపం సమస్త తెలంగాణ జాతికి ఆమోదయోగ్యమైనది కాదు, ఆ తల్లి కిరీటం పెట్టుకుంది, ఆభరణాలు ధరించింది, రాజస ముట్టిపడుతుంది తప్ప ప్రేమమూర్తి కాదు, ఆ సమస్త సబ్బండ వర్ణాలకు అది ప్రతిరూపం కాదు అని చెప్పి ఆ రోజు అనేక మంది తమ అభిప్రాయాలను వ్యక్తం చేసిండ్రు. మరి జూన్ 2, 2014లో తెలంగాణ ప్రకటన వచ్చిన తర్వాత రాష్ట్ర గీతాన్ని ఆమోదించుకోలేదు, తెలంగాణ తల్లి రూపాన్ని మార్పుల చేర్పులతో ఆవిష్కరించుకోలేదు. కేవలం నా కుటుంబం వల్ల తెలంగాణ వచ్చింది, నేను నిరాహార దీక్ష చేస్తే తెలంగాణ వచ్చింది, మేము లేకుంటే తెలంగాణ ఉద్యమమే లేదు, కేసీఆర్ అంటూ లేకుంటే తెలంగాణ వచ్చేదా, ఇటువంటి చిల్లర మాటలు ఈ 10 సంవత్సరాలు విన్నాం. తెలంగాణ ప్రజలకు, మిత్రులకు, మేధావులకు ఈరోజు ఒక మాట చెప్పదలుచుకున్నా.
సింహం రాయడం నేర్చుకోకపోతే వేటగాళ్ళది తోడేళ్లదే చరిత్ర అవుతుంది. ఈ 10 సంవత్సరాలు తెలంగాణ గురించి ఎవరేం మాట్లాడినా తోడేళ్లది వేటగాళ్ళదే చరిత్ర అయ్యింది. దాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఈరోజు తెలంగాణ సమాజం నుంచి వచ్చింది, తెలంగాణ మేధావుల నుంచి వచ్చింది. అందుకే ఆ రోజు ఏ రూపమైతే కావాలనుకున్నామో ఆ రోజు మొత్తం ఉద్యమకారులు, విద్యార్థి లోకము, మహిళా లోకము, పాత్రికేయ మిత్రులు ఏ రూపమైతే తెలంగాణ తల్లికి కావాలి ఆపాదించాలనుకుంటున్నామో దానికి ఇంచుమించు దగ్గరగా ఈరోజు మారిన పరిస్థితులకు అనుకూలంగా అందరితో చర్చించి ఒక తల్లి రూపాన్ని, ఒక శ్రామిక కుటుంబం నుంచి వచ్చే ఒక మాతృమూర్తి రూపాన్ని ఈరోజు ఆవిష్కరించుకోవడం జరుగుతూ ఉంది. ఇటువంటి శుభ సందర్భంలో శాసనసభలో చర్చ జరుగుతున్నప్పుడు గౌరవ ప్రతిపక్ష నాయకుడు ఉండాల్సిన అవసరం ఉండే. ఒకవేళ పాలక పక్షంగా మేమేదైనా పొరపాటు చేస్తే సూచనలు చేసి ఇది తప్పు చేస్తున్నారు అని చెప్పాల్సిన బాధ్యత ఒక గౌరవ ప్రతిపక్ష నాయకుడిగా వారికి ఉండే. కానీ నరనరాన అహంకారం జీర్ణించుకొని రాచరికపు పోకడలను జీర్ణం చేసుకున్న వ్యక్తిగా నా కుటుంబమే తెలంగాణ, తెలంగాణే నా కుటుంబం అని చెప్పి మనసా వాచా కర్మేనా నమ్మిన వ్యక్తిగా కేసీఆర్ గారు వారి కుటుంబ సభ్యులిద్దరూ ఈరోజు ఇంత తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్న, తెలంగాణ ప్రజలు భావోద్వేగంతో ముడిపడిన ఈ సమస్య అసెంబ్లీలో చర్చకు వచ్చినప్పుడు, తీర్మానం చేసినప్పుడు సభలో లేకపోవడం అనేది ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ జాతికి కల్వకుంట్ల కుటుంబం చేస్తున్న ద్రోహంగా ఇది మనం అందరం కూడా పరిగణించాలి. దేవత కాదు తల్లి కావాలి మనకు అని చెప్పి ఆ రోజు ఉద్యమకారులే భావన అయితే వెల్లిబుచ్చిండ్రో అదే ఈరోజు అక్షరాన మా ముఖ్యమంత్రి గారు ఈరోజు అందరితో చర్చించి ఆ రూపకల్పనలో వారు ప్రముఖమైన పాత్ర వహించింది. అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ డొల్లతనం బయటపడ్డది. టీఆర్ఎస్ పార్టీలో తెలంగాణను తీసేసి భారతదేశం అని పేరు పెట్టుకున్న ఆ పార్టీకి తెలంగాణ తల్లి విగ్రహం గురించి ప్రశ్నించే నైతికత ఎక్కడిది అని చెప్పి ఉద్యమకారుడిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఏ రోజు కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పనిచేయలే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా తెలంగాణ ఉద్యమానికి ద్రోహం చేసిన వాళ్ళను నెత్తినెత్తుకున్నాడు, మంత్రివర్గంలో కూర్చోబెట్టుకున్నాడు. ఉద్యమకారులు ఎవరికి గౌరవం ఇయ్యలే, వాళ్లకు సమాన హోదా కల్పించలే.
అందుకే ఆ తోడేళ్ల చరిత్ర, వేటగాళ్ల చరిత్ర భావి తెలంగాణ ప్రజలు చదువుకోవద్దు, నిజమైన చరిత్రనే వాళ్ళ ముంగిటికి తీసుకురావాలన్న తలంపుతోటి ఈరోజు ఒక భవిష్యత్ తరాల కోసం ఆత్మగౌరవాన్ని ప్రతిబింబించేలాగా ఒక సాధారణ శ్రమైక జీవన సౌందర్యాన్ని ఉట్టిపడేలాగా, మన ఇంట్లో తల్లులను రిప్రజెంట్ చేసేలాగా తెలంగాణ తల్లిని ఈరోజు సచివాలయం ముందు ఆవిష్కరింపజేసుకుంటా ఉన్నాం. అసెంబ్లీకి అయితే రాలేదు, కనీసం ఈరోజు సచివాలయం ఆవరణలో జరిగే విగ్రహ ఆవిష్కరణ సభ కన్నా వచ్చి తెలంగాణ పట్ల మీకు రవ్వంతైన చిత్తశుద్ధి ఉంది అని చెప్పి నిరూపించుకోవాల్సిన బాధ్యత కల్వకుంట్ల కేసీఆర్కు, కల్వకుంట్ల కేటీఆర్కు, కల్వకుంట్ల కవితకు, తన్నీర్ హరీష్ రావుకు, ఇంకా ఆ కుటుంబంలో తెలంగాణ పేరు చెప్పి పదవులు అనుభవించిన ప్రతి ఒక్కరికి కూడా ఉంది అని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా.